హాయ్ అండి, చూసారు కదా ఈరోజు నేను పెరుగు వడ, వడ వడ ఇంకా అవుతూ ఉంది. చూసారు కదా, దుంప వంకాయ బఠానీ కూర, వంకాయ స్పెషల్ కదా ఇవాళ. వంకాయ దుంప బఠానీ వేసి కర్రీ, రైస్, బీరకాయ పచ్చడి, పొటాటో ఫ్రై. పిల్లలకి, చిన్నపిల్లలు ఉన్నారండి వాళ్ళకి పొటాటో ఫ్రై, అలాగే పప్పు, వట్టిపప్పు మొత్తం ముక్కలన్నీ వేసి పులుసు దప్పడం, మొత్తం గుమ్మడికాయ, దోసకాయ, ఆనపకాయ, వంకాయ, బెండకాయ అన్నీ వేసి పులుసు. ఈరోజు స్పెషల్ కదా. ఇది కాక చక్కెర పొంగలి, సూపర్ మెనూ కదా, సంక్రాంతి స్పెషల్ మెనూ. అన్నీ వేసి పులుసు, అలాగే పొటాటో వంకాయ బఠానీ కర్రీ, అన్నం, పులిహార. పులిహార ఇంకా అవుతూ ఉంది. రైస్, చక్కెర పొంగలి, అలాగే బీరకాయ పచ్చడి, పొటాటో ఫ్రై, అలాగే పప్పు, ఆవళ్ళు చూసారు కదా ఆవళ్ళు, అలాగే వడ. వడపిండి ఇంకా ఉంది, వేస్తున్నాం, ఇంకా రుబ్బుతూ ఉన్నాం. ఇవన్నీ ఈరోజు స్పెషల్స్, పొంగల్ స్పెషల్స్. ఇంకా కొంతమంది ఇందులో మళ్ళీ క్యాబేజీ వడ అవి అడిగారు. ఇది అయ్యాక క్యాబేజీ వడ, ఆనియన్ వడ, కొంతమంది మిర్చి వేసి కొంతమంది వాటికే మళ్ళీ ఇంకా ఇది కాక మళ్ళీ రు రుబ్బుతున్నాం, ఇంకా అవుతుంది గ్రైండరు.
ఆనియన్ వడ, మిర్చి వడ.
అంతేనండి ఈరోజు స్పెషల్స్ ఇవి, పొంగల్ స్పెషల్స్. ఇది కాక రాత్రికి మళ్ళీ బిర్యానీ అంటున్నారు. Thank you. ఇది కాక చూసారు కదా చక్కెర పొంగలి, సంక్రాంతి స్పెషల్ ఇది చక్కెర పొంగలి. చూసారు కదా, కిస్మిస్, అలాగే కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసి మనకి చక్కెర పొంగలి రెడీ. జీడిపప్పులు అన్నీ వేసి సూపర్ ఉంది చక్కెర పొంగలి, బాదం పప్పు, కిస్మిస్. ఇదిగో మంచి గీ వేసి చక్కెర పొంగలి రెడీ. అలాగే యాలకులు అన్నీ వేసి చేసిందండి, సూపర్ ఉంది. చక్కెర పొంగల్ కూడా రెడీ.